హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPS 95 పెన్షనర్ల డిమాండ్లపై శుభవార్త చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము 95 పరిధిలోకి వచ్చే పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఈపీఎస్ కనీస పెన్షన్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. కనీస పెన్షన్ పెంపుతో సహా ఇతర డిమాండ్ల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోనున్నట్లు కేంద్ర కార్మిక శాఖ హామీ ఇచ్చినట్లు ఆందోళన కమిటీ తెలిపింది. ఇక దాని గురించి పూర్తి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. ఇక కనీస పెన్షన్తో సహా పలు డిమాండ్ల సాధన కోసం 2014 నుంచి పోరాటం చేస్తున్న EPS 95 ఆందోళన కమిటీ శనివారం ఈ మేరకు ఓ ప్రకటన చేసింది. కేంద్రం సానుకూలత వ్యక్తం చేసిందని తెలిపింది. ఇటీవల కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో జరిపిన చర్చల్లో పెన్షన్ పెంపుతో సహా పలు డిమాండ్లపై సానుకూల స్పందన వచ్చినట్లు పెన్షనర్ల సంఘం తెలిపింది. కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకుంటే దేశంలోనే సుమారు 78 లక్షల మందికి ప్రయోజనం కలుగుతోందని ఆందోళన కమిటీ వెల్లడించింది. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము 95 కింద చెల్లించే కనీస పెన్షన్ను 7,000కు పెంచాలని ఆందోళన కమిటీ ఏళ్ల నుండి డిమాండ్ చేస్తుంది. ఇక చివరిగా 2014లో కనీస పెన్షన్ 1000కి పెంచారు. ఆ తర్వాత ఎలాంటి మార్పులు చేయలేదు. దానిని 7,000కు పైగా పెంచాలని, దీంతో పాటుగా పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి ఉచిత హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించాలనే డిమాండ్లు కూడా ఉన్నాయి. అలాగే అధిక పెన్షన్కు సంబంధించిన దరఖాస్తుల్లోని తప్పులను సవరించాలని పెన్షనర్లు కోరుతున్నారు. అయితే ఈ విషయంపై ఫిబ్రవరి 1, 2025 రోజున ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2025-26లోనే ప్రకటన ఉంటుందని పెన్షనర్లు భావించారు. కానీ ఎలాంటి ప్రకటన రాకపోవడంతో పెన్షనర్లు ఒకంత నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర కార్మిక శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖలతో ఫిబ్రవరి 21, 2025 రోజున పెన్షన్ ఆందోళన కమిటీ భేటీ అయ్యింది. ఈ క్రమంలోనే త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తామని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ హామీ ఇచ్చినట్లు ఆందోళన కమిటీ జాతీయ అధ్యక్షుడు అశోక్ రౌత్ వెల్లడించారు. ఇక ఈ ఆర్థిక ఏడాదికి సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్ వడ్డీపై నిర్ణయం తీసుకునేందుకు ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు ఫిబ్రవరి 28, 2025 రోజున సమావేశం అవుతున్నారు. ఇక పీఎఫ్ ఖాతా వడ్డీతో పాటు EPS 95 pension పెంపుపై సానుకూల నిర్ణయం ఉంటుందని ఆందోళన కమిటీ చెబుతోంది.